దేవి కష్టములు ఎట్లున్నో పుణ్యక్షేత్రమైన ఈ వారణాసి దర్శించింది. ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత సాత్రవకరాశి వారణాసి సనదీధర సంవాసి వారణాసి పావన క్షేత్రముల వాసి
హరహర శంభో శంకర.
వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
కాశీ విశ్వనాథ, ఇంతకాలమునకు నీ దర్శన భాగ్యము లభించినదా స్వామి పరమేశ్వర. హే చంద్ర చూడ మదనాథ కాశూల పాణే స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతి హృదయ వల్లభ చంద్రమౌళి భూతాధిప ప్రమదనాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్త పాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్త పాల నమో దివ్య తేజ నమో భూతనాథ. పరమేశ్వర పరంధామ భవ వేద సారా సదా నిర్వికారా. ఆ భవేద సారా సదా నిర్వికారా జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్త పాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఓం నమో శివాయ.
పరమేశ్వర పరంధామ
ఓం నమో శివాయ.
సదా సుప్రకాశ మహాపాపనాశ. ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే.
ఓం నమో శివాయ.
నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్త పాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
ఓం నమో శివాయ.
హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
శివాయ.
ఆ
హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లా ముక్కుమడుగుడు కూర్చున్నదవయ్యా? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ చూచుచు అప్పు మాటయే తలపవు చేరువయ్యను గదా. గడువంచు రవంతయేనిలో తలపవు నా ప్రయాస వృధాయగుతున్నది. వెళ్ళబెట్టుమో పెలుసున వారు నంబు ఎగవేయదలంచిన ఆ ఆ ఆ ఆ
ఆ.
ఆ
నక్షత్రేశ్వర, ఎగవేయవలెనన్నా ఇంతటి కష్టములకేలా ఓర్చితిని, తొందరపడవకు.
ఏమి సొమ్ము ఇవ్వవలసిన వాడవు నీవు తొందరపడక పోగా పుచ్చుకోవలసిన వాడు నన్ను కూడా తొందరపడవలదు అని నిధులు చెప్తున్నావుగా. బాగు బాగు, అన్నిటికూ కాలు చేసిన నీకేమి తొందరయ్యా? పుట్టడు అప్పుతో రథలముల్గితివి హరిశ్చంద్ర, పుట్టడు అప్పుతో రథలముల్గితివి, ఇంకొక పుట్టడైన నీ పుట్టి మునంగదింతజను. ఆ ప్రస్తుత నీ ముఖమింత చూచినను పుట్టదు హన్నము మునిగిపోకయికేమిటి? దీపముండన నెట్టన చక్కబెట్టుకున మేరకపోయ గురుండు ఎలియై రాజా.
అయ్యా, నిష్ఠులు మాడకము.
ఆహా, మాకు రావలసిన సొమ్ము మేమడుగున్న నీకు నిష్ఠూరమాయనుగా. నీవు అడుగుకున్న నలభై దినములు నేడుతో తీర్చున్నవి. ఇప్పటికిచ్చినది ఒక్క కాసైన లేదు. ఇక నీ విచ్చిత పని మాకెట్లు నమ్మకము? ఇప్పుడు మాత్రము ఏ లీలం సవరింతు మారుణము. హరిశ్చంద్ర, ఏ లీలం సవరింతు మారుణము. కొంప బూడియో ఇంత కూడే లేదు, ఏ లీలం సవరింతు మారుణము. ఏమిటికింక సంపదవు పొమ్మి మీకు ఏనాటి బాకీలను నిన్ను కొట్టువాడెవడు? చిక్కల్ మీకు మా జుట్టు హరిశ్చంద్ర, చిక్కను మీకు మా జుట్టు. పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిని బీరము రచ్చ కీర్తింపగలల్ రాజా.
సవరింతు మారుణము.
నక్షత్రేశ్వర, పత్రాలు సాక్ష్యములు కావాలను? మా యుగుల చిత్తములే సాక్ష్యములయ్యా.
నేను వివేచించి చెప్పినది చెద్దగా ఆలకింపుమయ్యా. నీకా తండది అప్పు పెట్టినది, నీకా తండది అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని నిన్నే కైసాసి మఘాతమిమ్మనిన సొమ్మె కాని అద్దానికై అద్దానికై నీ కన్నుంగవ దుమ్ము చల్లి ఇక మున్నే రాజ్య సర్వస్వంబు చేకున్నాడు. ఇక ఏటి అప్పు, ఇక ఏటి అప్పు నిజమును చింతింప ఇంతే కదా.
అయ్యా, కానీ నెల జన్మలు ఇచ్చిందని ఆ మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
లేదు అని ఆ మాటలు సున్నేగు కదయ్యా.
సత్యాచరము నా మానసం ఒప్పుకోదయ్యా.
నీ సత్యమే నీ కొంపకింతటి చేడవుటకు మూలము. హరిశ్చంద్ర, నీవు ఇంత లోచేటప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నావేమయ్యా. జటులైనే నడరాదు కాని నిన్ను నీ సత్సంబె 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 నీ కొంపకింతటి చేడవుటకు మూలము. ఇప్పటికి నైనను మించిపోలేదు. తీర్చునకే నాటి రుణంబు మీకనిన తీరును మీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుచి చిత్తు చత్తనుచి చింతను బాటి బైరాగి బైరాగి. ఆ నీవు అట్లుగానిచో ఈ పట్టున ఇంత ద్రము నీవు ఎట్లార్థించుతావు చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదింతునంటివా ఉడవబు రాచ పోగడలు నీకు రాచరికంపు శౌర్యమున తత్తువడన్నో.
యసమాని ఒక దిక్కు లేదు. వనద వర్ధనము చే గణజంతునంటివా అరసేత గ్రుడ్డి గౌవైన లేదు. వ్యవసాయ వృత్తి సే సవరింతునంటివా వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా లేదు భూవసతి గృహస్వాతమంత ఇందు ఏదేది వ్యాపారమందదగిన ఎంత పుణ్యంబు పుట్టునే అంత ధనము గంటు కట్టునది స్వల్పకాలమునను గడచు గడచు ఈనాడు తోడవా గడబు దినము. ఆ ఆ ఆ ఆ ఇవి ఏమీను కాక బానిసవృత్తికి పాల్పడి నేను కొనవారించటెవ్వరు లేరు. కాబట్టి నా ఉపదేశ వాక్యములు అనుసరించి నీ రుణబాధ తప్పించుకుని హరిశ్చంద్ర, నీ దురవస్థంతైను మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదలవే తరంగు వర్ణించదా. ఏలనయ్యా నీకు ఈ బాధ?
అయ్యా, కంఠము కత్తిరించును అసత్యమాడుడికి నా మానసు నర్పడయ్యా.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను ఇంత వచించదును. చెడ్డగా ఆలకింపమయ్యా. పుట్టిన నాట నుండి ఎను బొంకి ఎరుంగవు నేనెరుంగుదు. ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుంటివిగా నా నీ మనం గట్టదో జంపు చేసుకొని నా ఈ ఉపదేశము ఆలకింపుమా. నే వట్టిడు కుంకో అసత్యమున గొప్పితి వంతు వచుంప వచుంపాయేరికం.
నక్షత్రేశ్వర, నీ వంటి మునికుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఇవి.
నీకేలేని ఈ బాధ మరి నాకు. అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటి తగినట్టు దొరికినావు తల్లి. నీకే లేని ఈ బాధ మరి నాగా మీరి పచ్చరందలంచి కరుణను మీ బాగుగై నేనేమో ఇతమును వచించితి మీకాలేని ఈ బాధ మరి నాగా. నీ పెనిమిటి నీ వెటైన విను మా గౌనేమో పోనేమో నీకే లేని ఈ బాధ మరి నాక. స్నానంబు జపంబు తపంబు సదనుష్ఠానంబు యోచింపుమా. ఆ ఆ ఆ అమ్మా చంద్రమతి, ఊరిక అడుపులు లేసిండ్రు గారు తల్లి, మాకు రావలసిన సొమ్ము గవ్వలతో గవ్వలతో కూడా లెక్క పెట్టి ఇప్పింపుము. మీ మీద ఒక మాట ఇచ్చే ఆలస్యం చేసిన సో ముక్కోపి అయినా మా గురువు గారు నా గొంతు కొరకక మానడు. హరిశ్చంద్ర, నీ పెద్దరకము ఆలోచించను మా సొమ్ము గుమ్మలు.